ఎందుకంటే ఇక్కడ పూర్తిగా కూడా ఇగో కాంగ్రెస్ పాలన చేత కాదు, కో ఏది కోర్టులను కాంగ్రెస్ తప్పుదోవ పట్టిస్తున్నది. సుప్రీం కోర్టు మొట్టికాయలు వేసింది, అబద్ధాల పునాదులపై కాంగ్రెస్ వచ్చింది, ప్రజలకు హామీలు ఇచ్చి మోసం చేసింది, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, అభివృద్ధి చేయకుండా బీఆర్ఎస్ పై బురద ఎమ్మెల్సీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద అంటూ కూడా చెప్తున్న పరిస్థితి వాస్తవమే కదా. ఈరోజు ఏం చేసింది ప్రభుత్వం? అబద్ధాలు చెప్పింది. ఎస్, నిజం కాదంటారా మీరు? యాక్సెప్ట్ చేయాలి మీరు. ఎందుకు యాక్సెప్ట్ చేయాలంటే కూడా నేను చెప్తా. ఈరోజు అబద్ధాలే చెప్పింది. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా అందరికీ అబద్ధాలని చెప్పి పూర్తి స్థాయిలో కూడా అధికారంలోకి వచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ. ఎట్లా అధికారంలోకి వచ్చిందో కూడా నేను చెప్తా. మనందరికీ తెలుసు, ఎన్నికల ముంగట మైకులు అరిగేటట్టు, మామూలు కూడా కాదన్ను, మైకులు అరిగేటట్టు మాట్లాడి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క రకంగా చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి మనందరం కూడా చూసాం. ఏమని చెప్పిల్లన్నా వీళ్ళు మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిరన్న. దాంట్లో ప్రధానంగా కూడా దీంట్లో మీరందరూ కూడా చూడొచ్చు, ఏంది ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇచ్చిళ్ళు. దాంట్లో వ్యవసాయ రంగం, యువత, విద్యారంగం, అమరులు, సాగునీటి రంగం, ఎస్సీ సంక్షేమం, ఎస్టీ సంక్షేమం, బీసీ సంక్షేమం, మైనార్టీ సంక్షేమం, ఇతర సంక్షేమం, మహిళా సంక్షేమం, వైద్య రంగం, పారిశ్రామిక రంగం, గ్రామీణాభివృద్ధి, ఉద్యోగ సంక్షేమం, గృహ నిర్మాణం, హైదరాబాద్ అభివృద్ధి, పర్యాటక రంగం, దాంతోపాటు పర్యావరణం, ఇతర హామీలకు సంబంధించి ఇచ్చింది. దీంట్లో ప్రధానంగా కూడా ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఒక్కొక్క గ్యారంటీలో మూడు మూడు అంశాలు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. మొట్టమొదటిసారిగా అబద్ధం అనేది నేను ఎంత స్పష్టంగా మీకు అర్థమయ్యేలా చెప్తా అంటే, రైతు భరోసా ఇచ్చింది. ఏమని చెప్పింది? ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తానది. అన్న రైతన్న సంవత్సరం అయిందన్నా, కౌలు రైతు రైతులకు పదిహేను వేలు పడ్డాయా అన్నా? పడలే. అంటే అబద్ధం ఆడినట్టే కదా. దాంతోపాటు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అని చెప్పింది. పన్నెండు వేలు ఇస్తుందా కూలీలారా? లేదు. వరి పంటకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పింది. వీళ్ళ మేనిఫెస్టోలో సన్నవడ్లు సన్నవడ్లు అని చెప్పలే, వరికి క్వింటాలకు పదిహేను వంద ఐదు వందలు బోనస్ ఇస్తాను. ఇచ్చిందా అన్న? ఇయ్యలే. దాన్ని మాట మార్చింది. ఇక గృహజ్యోతి ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఎత్తా అన్నది. అది ఒక్క ఏంది ఒక్క మీటర్ రెండు వందల ఒకటి కథమే పీకేసిల్లు. ఎండాకాలం వచ్చింది, ఖచ్చితంగా కూలర్లు ఫ్యాన్లు అన్నీ తిరుగుతూ ఉంటాయి. అది ఏ ఇల్లు అయినా కూడా చల్లదనం కోసం వాడతారు. కథం అందరినీ తీసేసిల్లు. ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు ఐదు లక్షల రూపాయలు ఇస్తా అన్నారు. ఇంటి స్థలం ఐదు లక్షలు ఏడ కనబడుతుందో ఒకసారి మీరే చూడరు. దాని కథ షాను నేను చూపెడతా. ఆఖరికి మా తెలంగాణ ఉద్యమకారులు, మేము ఉద్యమకాలంలో పూర్తి స్థాయిలో మా ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చుడో మేము సచ్చుడో అని మా తోటి స్నేహితులందరూ కూడా ఆత్మహత్య యత్నం చేసుకుని, అందులో శ్రీకాంతాచారి సంబంధించి ఆత్మహత్య చేసుకుని అనేక మంది కూడా ఉద్యమకారులు తమ ప్రాణాలు తమ జీవితాలను ఒక జనరేషన్ పోయినా పర్వాలేదు వచ్చే జనరేషన్ బాగుపడుతుంది అని చెప్పి మాకు కూడా ఇచ్చిన హామీ రెండు వందల యాభై చంద్రపు ఇంటి స్థలం ఇచ్చిల్లు. అదేమైపోయిందన్న ఆటకెక్కింది. ఇక మహాలక్ష్మి ప్రతి ఇది మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇచ్చిర్రా అన్న, రెండేళ్ల పొద్దు దగ్గరికి వస్తుంది. అంటే అబద్ధం చెప్పినట్టే కదా. మహిళలకు ఐదు వందల గ్యాస్ సిలిండర్, ఇది ఎంత మేరకు అమలైందో వాళ్ళే చెప్పాలి. ఇక మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, ఉచితం ఇచ్చిలు, నేను యాక్సెప్ట్ చేస్తా. ఆటో డ్రైవర్ల జీవితాలను ఆగం చేసిళ్ళు. దాంతోపాటు ఈ ఏది ఆర్టీసీ బస్సులు ఉచితం ఇవ్వడంలో రెండు మతలబు ఉన్నది. ఒకటి, ఎలక్ట్రిసిటీ బస్సులు మెల్లమెల్లగా కూడా డిపోలకు ఎంట్రీ అవుతున్నాయి. దాంతోపాటు మహిళలకు ఫ్రీ ఇచ్చిన తర్వాత అదనపు భారం మళ్ళీ ప్రజల మీద వసూలు చేస్తుంది ప్రభుత్వం. ఇక యువ వికాసం, ఇది విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇచ్చింది. ఏడ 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 చేసింది? ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్, మరి ఏమైపోయింది అది? చేయూత నాలుగు వేల నెలవారీ పెంచడం, ప్రతి పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ, మరి ఇవన్నీ ఏడా అమలైనాయి? ఇక చెప్పుర్రి, నేను చెప్పే దాంట్లో ఏమన్నా అబద్ధం ఉన్నదా? ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అబద్ధాల పునాదుల మీద మాత్రమే అధికారంలోకి వచ్చింది అని చెప్పడానికి సజీవమైన సాక్ష్యాలు అవి. ఈ రోజు నేను చెప్పిన మాట కాదు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వివేకానంద గారు చెప్తున్నారు చాలా స్పష్టంగా. ఏంది అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనేది చాలా క్లారిటీగా వారు చెప్తున్న తరుణం కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక విషయం ఏంది, మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏది నిన్న అయితే ఇందులో కొంత